పల్నాడు జిల్లా నరసరావుపేట అంజిరెడ్డి హాస్పిటల్స్ నందు వైద్యం వికటించి మూడు సంవత్సరాలు బాలుడు విక్రమ్ ఆదిత్య మృతి మృతి చెందిన బాలుడి మృతదేహంతో హాస్పిటల్ ముందు భైటాయింపు కనీసం పట్టించుకొని హాస్పిటల్ యాజమాన్యం వినికిడి లోపంతో వచ్చిన బాలుడికి కాక్లియర్ ఇంప్లాంట్ సర్జరీ ఫెయిల్ అయ్యి చనిపోయిన బాలుడు ఉదయం ఏడు గంటలకు ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్లి సాయంత్రం దాకా ఠాగూర్ సినిమా చూపించారన్న బాలుడి తాతయ్య తెలిపారు. అరోగ్యశ్రీ అని చెప్పి యాభై వేలు డిపాసిట్ చేపించుకుని బిల్లు కూడా ఇవ్వని హాస్పిటల్ సిబ్బంది. వినికిడి లోపంతో వచ్చిన బాలుడు చనిపోవడంతో కన్నీరు మున్నీరు అవుతున్న కుటుంబ సభ్యులు.
పుట్టుకలోనే చెవులేని పట్టలేదు అన్నారు. ఈడ నరసరావుపేటలో ఒక ఆయన దగ్గర చూపించాం. చూపిస్తే వాళ్ళు ఏమన్నారంటే, ఈడ అంజిరెడ్డి హాస్పిటల్లో పలానా ఆయన ఉన్నాడమ్మా, డాక్టర్ పేరు పేరు రాజయ్య ఏదో పేరు, ఆ డాక్టర్ గారి దగ్గరికి అంటే నాకు ఆ హాస్పిటల్ మీద నమ్మకం లేదయ్యా, మా ఆయన విషయంలో మోసపోయాను, నేను రానన్నా అని నేను ఏరే ఏరే హాస్పిటల్ అన్ని తిప్పాం. తిప్పిన తర్వాత మళ్ళీ ఆయన్ని ఎన్ఆర్ఐకి తీసుకెళ్తే ఈ చెవులకి థెరపీకి రెండు సంవత్సరాలు ఆడ ఉండమన్నారని, మేము మణిపాల్ హాస్పిటల్లో అక్కడ ఉండాలన్నారని ఆడ ఉంటాకి నాకు ఏమి ఇది దారి లేక తప్పనిసరి ఈయన దగ్గరికి వెళ్ళామయ్యా, ఈ నుంచి వాళ్ళ ఉన్నాడని.
మణిపాలకి.
ఏడు హాస్పిటల్ ఆయన అనుకోలే. ఆడకెళ్ళి నాకు ఈ చూసి నీ బిడ్డకి ఏం కాదమ్మా, ఆపరేషన్ చేసి నీ బిడ్డను ఏం చేస్తామన్నారయ్యా. అన్ని టెస్టులు చేసాం. డబ్బులు అడిగారు. డబ్బులు అడిగితే నేను అంత తీయలేను, అంత తీయలే ఏదో మాట్లాడుకున్నా. సరేనయ్యా నాకు ఆడింతే ఇస్తానయ్యా అని మాట్లాడుకొని అన్ని తెచ్చి కట్టి నా మనవడు ఆరోగ్యశ్రీ కింద జనవరి డిసెంబర్ రెండో తారీఖున ఆరోగ్యశ్రీ కింద పెట్టారు. ఆరోగ్యశ్రీ కింద పెట్టి గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ కౌన్సిలింగ్ పంపించారు. ఆ కౌన్సిలింగ్ తీసుకున్న మూడో తారీఖు ఆడ నుంచి టెస్టులన్నీ చేయించుకొచ్చి ఏడిస్తే మొన్న నా జనవరి ఇరవై ఆరో తారీఖున అప్రూవల్ వచ్చింది అన్నారు. ఎనిమిదో తారీఖు ఆపరేషన్ అన్నారు. నేను ఏడో తారీఖున వచ్చి పిల్లోడిని తీసుకొని వచ్చి జాయిన్ అయ్యా. జాయిన్ అయితే పిల్లోడికి జ్వరం వచ్చింది. జ్వరం వస్తే అమ్మ జ్వరం వచ్చింది వద్దు తీసుకెళ్ళిపోండి, జ్వరంలో చేయకూడదు అన్నారు. తగ్గిందిగా అయ్యా అన్న. అంటే ఏం కాదులేమ్మ జ్వరం వచ్చిందిగా ఈసారి నెక్స్ట్ వీక్ చేద్దాం తీసుకెళ్ళండి అంటే మళ్ళీ ఆదివారం రోజు తీసుకెళ్ళిపోయా. మూడో రోజు శుక్రవారం జాయిన్ అయ్యా, ఏడో తారీఖున జాయిన్ అయ్యా, తొమ్మిదో తారీఖు ఇంటికి తీసుకెళ్ళాను అయ్యా. మళ్ళీ ఫోన్ చేసి ఇవాళ శుక్రవారం అడ్మిట్ అవ్వండి, పిల్లోడికి ఆదివారం ఆపరేషన్ అంటే నేను అది శుక్రవారం తీసుకొచ్చా. తీసుకురాగానే స్కాన్ చేశారు, తల ఏమీ లేదని అన్నారు. అప్పుడే జ్వరం లేదన్న తేడా ఉంటే వెనక పంపించచ్చు కదా, అప్పుడు పంపించుకోకుండా తీసుకెళ్లారు. నిన్న చేశారు, ఇవాళ చేసి పొద్దున్న అవుతా వెళ్ళి నా మనవడినాళ్ళ చేతులకు అప్పు చెప్పాను అయ్యా. క్యాన్లు కూడా బయట వేయలేదు, ఆడికే తీసుకెళ్ళేశారు.
ఫ్యాన్ బయట ఉంటే ఏడుతున్నారు, లోనకి తీసుకెళ్ళేశారు. ఏం జరిగిందో తెలియదు.
హాస్పిటల్కి వచ్చేటప్పుడు బాలుడు ఎలా ఉన్నాడు?
బ్రహ్మాండంగా ఆడుకుంటా ఉన్నాడు అయ్యా. అదిగో మేము హాస్పిటల్లో నా మనవడిని వీడియో తీసుకున్నాం కూడా, ఆ వీడియో కూడా ఉంది.
ఇచ్చారు ఇచ్చారు.
నా మనవడు మా రాత్రి సొంత మాగులు అయ్యా మాది. మా ఆయన పేరు సుధాకరు, నా పేరు లక్ష్మి. నా కొడుకు అయ్యా, నా కొడుకు కొడుకు అయ్యా, నా కొడుకు ఇద్దరు కొడుకులు అయితే నేను నా కొడుకులు నా కొడుకు లేకుండా నేను తీసుకొచ్చాను అయ్యా. నా మనవడిని బాగా తీసుకోవాలి, బాగా చేసుకోవాలని తీసుకొచ్చి ఈ రకంగా వాళ్ళకి అప్ప చెప్పాను అయ్యా నా మనవడిని. నా మనవడు వాళ్ళు ఒకసారి ఫస్ట్ చెప్పటం ఏమో మత్తులో నుంచి పిల్లోడు బయటికి రాలేకపోతున్నాడు, ఇంటిలేటర్ మీద పెడుతున్నామని.
ఏం జరిగిందని చెప్తున్నారమ్మా డాక్టర్లు?
మళ్ళీ కాసేపు ఆగేమో పిల్లోడికి స్ట్రోక్ వచ్చింది అన్నారు, మళ్ళీ వచ్చేమో జ్వరం వచ్చింది అన్నారు, మళ్ళీ వచ్చి ఫిట్స్ అన్నారు. ఇది రెండున్నర నుంచి చేస్తున్నారు అయ్యా. రెండున్నర అప్పుడే నాకు పిల్లోడు ఆపరేషన్ బాగా జరిగింది, బాగుంది అన్నారు అయ్యా. బాగుందన్నాక అరగంటలో పిలిచి మళ్ళీ మూడు గంటలు కడుతు నాటకాలు ఆటారు. ఇప్పుడు చెబుతున్నారు అయ్యా నీ మనవాడు లేడని. నేనేం చెయ్యాలయ్యా? పిల్లోడికి బాగా అప్పుడే అయితే నేను అప్పుడే వెళ్ళేదాన్నే కదయ్యా తీసుకొని. ఈ రకంగా మమ్మల్ని నాశనం చేసేసారయ్యో. ఈ హాస్పిటల్కి నా మనవాడిని అప్పు చెప్పానయ్యా.